వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని సీఎం కేసీఆర్ ఓట్లు కొల్లగొట్టేందుకు మహాస్త్రాలను సిద్ధం చేస్తున్నారు. ప్రత్యర్థి పార్టీలు కాపీ కొట్టకుండా ఒక్కొక్క అస్త్రాన్ని బయటకు తీస్తున్నారు. గతంలో రైతు బంధు, దళిత బంధు, గిరిజన బంధు లాంటి పథకాలను ప్రకటించిన ముఖ్యమంత్రి ఈసారి కొత్త ప్లాన్తో అసెంబ్లీ ఎన్నికలను ఎదుర్కొనేందుకు రంగం సిద్ధం చేస్తున్నారు. ఈసారి ఏం చేయబోతున్నారనేది హాట్ టాపిక్గా మారింది.
2018 అసెంబ్లీ ఎన్నికలకు ముందు రైతు బంధు స్కీమ్ను అమలు చేసి తెలంగాణ ప్రజలను ఆకట్టుకున్నారు. ఇదే పథకం కేసీఆర్ను ఆ అసెంబ్లీ ఎన్నికలలో గెలిపించిందనే వాదన ఉంది. ఈసారి దళిత బంధుతో ప్రయత్నించాలని అనుకున్నారు. కానీ పెద్దగా వర్కౌట్ అయ్యే పరిస్థితి లేదు. హుజూరాబాద్ ఎన్నికల్లోనే ఏడాదిలో జరిగే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో విజయం సాధించేందుకు కేసీఆర్ మళ్లీ రైతులనే ఆకట్టుకునేందుకు రైతులకు పెన్షన్ స్కీమ్తో సిద్ధమవుతున్నారని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఈ స్కీమ్ను దేశంలోనే మొదటిసారి అమలు చేస్తున్నామనే ప్రచారం హోరెత్తించేలా ప్లాన్ చేస్తున్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టే అంశంపై బీఆర్ఎస్ పార్టీలో అంతర్గత చర్చ సాగుతుంది. ఈ దెబ్బతో తెలంగాణలో రైతుల ఓట్లను గొంపుకొత్తగా పొందవచ్చనే ఆలోచన ఇది. 2014, 2018లో విజయం సాధించిన బీఆర్ఎస్ ఈ ఏడాది చివర్లో జరిగే ఎన్నికల్లో గెలిచి హ్యాట్రిక్ సాధించాలని దృఢ సంకల్పంతో గులాబీ దళం సన్నద్ధమవుతుంది. ఇప్పటివరకు ప్రకటించిన స్కీమ్లతో పాటు కొత్తగా రైతులకు పెన్షన్ స్కీమ్ను అందుబాటులోకి తేవడానికి మేధోమదనం చేస్తుంది సర్కార్. వ్యవసాయ భూమి పట్టా పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకు పెన్షన్ ఇవ్వాలని కేసీఆర్ నిర్ణయించినట్లు సమాచారం. ప్రభుత్వం వద్ద ఉన్న రైతు బంధు పథకం లెక్కల ప్రకారం రాష్ట్రంలో 68 లక్షల రైతు కుటుంబాలు ఉన్నాయి. ప్రతి రైతు కుటుంబానికి పెన్షన్ ఇవ్వాలని యోచిస్తున్నారు ముఖ్యమంత్రి. అయితే 2023-24 వార్షిక బడ్జెట్లో ఈ స్కీమ్ ప్రస్తావన లేదు. ఇదివరకు దళిత బంధు పథకం బడ్జెట్లో పెట్టకుండానే ప్రారంభించారు. 2018 అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ప్రకటించిన రైతు బంధు స్కీమును కూడా అప్పటి బడ్జెట్లో పెట్టలేదు. అబ్కీ బార్ కిసాన్ సర్కారు పేరుతో ఉత్తరాదిలోకి ఎంట్రీ ఇవ్వాలనుకుంటున్న కేసీఆర్ ఈసారి తెలంగాణ రాష్ట్రంలో రైతుకు పెన్షన్ స్కీమ్ బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నారు.
ప్రపంచంలోనే ఎక్కడా లేని ఈ విశిష్ట పథకాన్ని ప్రారంభిస్తే అన్ని వర్గాల్లో మరోసారి బీఆర్ఎస్ సీఎం కేసీఆర్ పేరు రాజకీయ వర్గాల్లో మారుమోగుతుందని ఆ పార్టీలో సీనియర్ నేతలు భావిస్తున్నారు. తెలంగాణలో కొత్తగా రైతుల కోసం ప్రత్యేకంగా రైతు పెన్షన్ స్కీమ్ను తీసుకురావడం వల్ల ఈ ఏడాది చివర్లో జరగబోయే ఎన్నికల్లో భారీ మెజారిటీ పార్టీకి వస్తుందని సీఎం కేసీఆర్ ధీమా. రైతు పెన్షన్ స్కీమ్ ఎన్నికలకు ముందు అమల్లోకి తేవాలా లేక వచ్చే ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టాలని యోచిస్తున్నారు. ఇటు రాష్ట్రంలో అధికారంలోకి రావడంతో పాటు అటు తెలంగాణలో అమలవుతున్న పథకాలకు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో విస్తృతంగా ప్రచారం చేసి జాతీయ స్థాయిలో లబ్ధి పొందాలని గులాబీ బాస్ ఆలోచనలో ఉన్నారు.